అరే ఇంద్రాబాయ్ ఎప్పుడు వీళ్ళతో తిరుగుతావు అంటారా? ఎందుకంటే వీళ్ళేమో నాకు నా ఆఫీస్ లో దొరికిన ఆనిముత్యాలు. మాకు వీక్ ఆఫ్ వచ్చిందంటే చాలు ఖచ్చితంగా ఎక్కడికొక్కడిక్కడ వెళ్తాం మేమైతే. ఈ రోజు అయితే డేట్ వచ్చేసి 7th September. ఇదే మన నిమజ్జనానికి లాస్ట్ డే. సో మేము అందరం కలిసి అయితే వెళ్ళినాం. సిచ్యువేషన్ ఎట్లుందో చూద్దామని. మేమే కాదు, ఒకసారి మీరు కూడా చూడొచ్చు ఎంత క్రౌడ్ ఉందో, ఎన్ని వెరైటీస్ ఆఫ్ గణపతులు అంటే మేమైతే చూసి పిచ్చోళం అయిపోయినాం. మన హైదరాబాద్ లో మొత్తం 1,40,000 గణపతులు అయితే పెట్టారంట. అవన్నీ మొత్తం ట్యాంక్ బండ్కే వస్తాయి నిమజ్జనంకి. మేము ఆఫీస్ అయిపోయిన తర్వాత 3 వరకు ఇక్కడ రీచ్ అయినాం. 3 to 5 వరకు ఇక్కడే ఉన్నాం. 2 అవర్స్ ఉన్నా కూడా మాకు అస్సలు సరిపోలేదు. చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది, అన్ని వెరైటీస్ ఆఫ్ గణపతులు వస్తున్నాయి. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంది తెలుసా, నీకు ఒక్క గణపతి సాంగ్ కూడా వినిపించదు ఇక్కడ. మన స్టేట్ గవర్నమెంట్ ఏదైనా సరే నువ్వు సెక్రటరేట్ దగ్గరకు వచ్చినావంటే చాలు ఒకటే సాంగ్ వినిపిస్తుంది, అది దేక్ లేంగే సాంగ్. నేను ఎక్కువ డీప్ గా చెప్పదలుచుకోలేను, మీకు అర్థమయ్యే ఉంటది. కానీ ఒక్కరికి మాత్రం మనం హ్యాట్సాప్ చెప్పుకోవాలి, పోలీస్ అన్న వాళ్ళకి అండ్ అక్క వాళ్ళకి. వాళ్ళు కనుక లేకపోతే హైదరాబాద్ మొత్తం ఆగమాగం అవుతుండే. పాపం వాళ్ళు ఎంత కంట్రోల్ చేస్తున్నారంటే వాళ్ళకి కనీసం వాటర్ తాగుదామన్నా కూడా టైం లేదు. 24 అవర్స్ నిల్చోనే ఉన్నారు పాపం వాళ్ళైతే. వాళ్ళు మన కోసం ఇంత కష్టపడుతున్నందుకు వాళ్ళకు ఒక హ్యాట్సాప్ అయితే చెప్పుకుందాం మనం. మేము కొన్ని గణేష్లు అయితే అబ్జర్వ్ చేసినాం, చేతులు ఇరిగిపోయి, కాళ్ళు విరిగిపోయి, కొంచెం మొహం డ్యామేజ్ అయ్యి ఇట్లా ఎందుకు చేస్తున్నారో అస్సలు అర్థమైతలేదు. పాసిబిలిటీ లేనప్పుడు అంత హైట్ పెట్టడం కూడా కరెక్ట్ కాదు కదా. కాంపిటీషన్ కి మనం అయితే పోతాం, కానీ అది అన్నిటి దగ్గర వర్కౌట్ అవ్వదు. ఒకసారి మనం కూడా ఆలోచించాలి, మనకు ఆప్షన్ లేనప్పుడు ఇట్లా హైట్ పెట్టేసి దేవుని ఇబ్బంది పెట్టడం తప్ప ఏం లేదు అందులో. నెక్స్ట్ టైం మాత్రం ఆలోచించండి. అండ్ ఇంకొకటి ఏం తెలుసా, ఫర్ the first time వినాయకుడి నిమజ్జనానికి అసలు ట్రాఫిక్ జామ్ కాలే మామ ఇక్కడ. This is only because police department. మనం వాళ్ళ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. వినాయక చవితి నేనైతే కోరుకున్నది ఒకటే, మన అందరం తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసి ఉంటే క్షమించమని అడిగినా మన అందరం చాలా తప్పులు చేసే ఉంటాం, అవన్నీ మీకు కూడా తెలుసు. మళ్ళీ నేను కొత్తగా మెన్షన్ చేయదలుచుకోలేను. అండ్ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్ దేవుళ్ళు అందరూ బాగుండాలని, అందులో మేమందరం ఉండాలని ఆ వినాయక స్వామిని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వారికి పేరు పేరున thanks. నేనేమైనా తెలిసి తెలియక మాట్లాడుంటే నన్ను అయితే క్షమించండి. అండ్ నా వీడియోస్ లో ఏమైనా మార్చుకోవాలనుకుంటే నాకైతే కామెంట్ చేయండి. And thank you so much for all your support. మీరు నన్ను అందరూ ఇట్లనే సపోర్ట్ చేస్తున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.